హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఫ్రెండ్స్, డిఎస్సి నోటిఫికేషన్కి ప్రధాన అడ్డంకిగా మారిన ఎస్సీ వర్గీకరణ నివేదిక వచ్చింది కాబట్టి అతి త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు. మన సక్సెస్ సిరీస్ యాప్లో ఏపీడిఎస్సి 2025కి సంబంధించి మన సక్సెస్ సిరీస్ యాప్లో ప్రతి సబ్జెక్టుకు సంబంధించి చాప్టర్ వారీగా ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ అందుబాటులో ఉంది. మీకు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ విడివిడిగా పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్కో సబ్జెక్టుకు సుమారు 4000కు పైగా బిట్లు ఉంటాయి. ఈ సబ్జెక్ట్ వైజ్ కోర్సు యొక్క ప్రైస్ 199 రూపాయలు. అలా కాకుండా అన్ని సబ్జెక్టులు కలిపి చాప్టర్ వైజ్గా ఎగ్జామ్ కావాలి అనుకుంటే అలా కూడా కోర్సు ఉంది. అప్పుడు కేవలం 700 రూపాయలకే 40,000 పైచిలుకు బిట్లతో కోర్సు మీకు లభిస్తుంది. ఒక్కసారి మీరు సక్సెస్ సిరీస్ యాప్ ఓపెన్ చేసి అందులో ఉన్న కోర్సులను చెక్ చేయవచ్చు. ఈ యొక్క యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. అలాగే మా యొక్క వాట్సాప్ మరియు టెలిగ్రామ్ లింక్లు కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. మా నుంచి వచ్చే ఏ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా సరే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ల ద్వారా గ్రూప్లలో జాయిన్ అవ్వండి. ఈ రోజు న్యూస్ కనుక మనం చూసుకున్నట్లయితే, వర్గీకరణపై సిఎస్కు నివేదిక సమర్పించిన ఏకసభ్య కమిషన్. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణపై ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించిన సీనియర్ ఐఏఎస్ అధికారి అధ్యక్షతన నిర్వహించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా తన నివేదికను మంగళవారం సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయనందన్కు అందజేశారు. గత నవంబర్ 15 ప్రభుత్వం కమిషన్ నియమించగా నవంబర్ 27న కమిషన్ బాధ్యతలు స్వీకరించింది. 3 నెలల పాటు 13 ఉమ్మడి జిల్లాలలో పర్యటించి ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. వివిధ సంఘాల నుంచి అభిప్రాయాలను సేకరించారు. ప్రజల సిఫార్సులతో తుది నివేదికను మంగళవారం సమర్పించారు. నెక్స్ట్ న్యూస్, 3 కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ. రెల్లి ఉపకులాలకు 1%, మాదిగ ఉపకులాలకు 6.5%, మాల ఉపకులాలకు 7.5%. ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ నివేదిక. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణను ఏ, బి, సి 3 కేటగిరీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ విభజించి రిజర్వేషన్ కేటాయించినట్లు తెలుస్తుంది. రెల్లి ఉపకులాలను ఏ కేటగిరీ కింద పొందుపరిచి 1%, మాదిగ ఉపకులాలను బి కేటగిరీ కింద పొందుపరిచి 6.5%, మాల ఉపకులాలను సి కేటగిరీ కింద పొందుపరిచి 7.5% రిజర్వేషన్లను కేటాయించినట్లు సమాచారం. గతంలో తెదేపా ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలైనప్పుడు ఏ, బి, సి, డి చొప్పున 4 కేటగిరీలుగా ఉండగా తాజాగా కమిషన్ డి కేటగిరీలోని ఆది ఆంధ్ర మాదిగ, ఆది ఆంధ్ర మాలలను మాదిగ, మాల ఉపకులాల కిందకు చేర్చి 3 కేటగిరీలుగా పరిమితం చేసి రిజర్వేషన్ను వర్తింపజేసింది. ఈ రిజర్వేషన్లను జిల్లా యూనిట్గా వర్తింపజేయాలని సూచించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు నివేదికను సిఎస్ విజయనందన్కు రాజీవ్ రంజన్ మిశ్రా సోమవారం రాత్రి సమర్పించారు.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపడంతో రాష్ట్రంలో అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీల స్థితిగతుల అధ్యయనానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించారు. ఈ కమిషన్ దాదాపు 100 రోజులు అధ్యయనం చేసి ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటించి మాల, మాదిగ సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎంపీల నుండి వివరాలు తీసుకుంది. కీలక ప్రధాన శాఖలలో ఎస్సీ ఉద్యోగుల వివరాలు, పదోన్నతుల తీరు తదితర వాటిని సేకరించింది. ఎస్సీల్లో ఉపకులాల స్వావలంబనను పరిశీలించింది. సుదీర్ఘ అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. దీనిపై ఎస్సీ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించనున్నారు. అనంతరం అసెంబ్లీలో ప్రకటన చేయనున్నారు. బుధ, గురువారాలలో ఈ ప్రకటన ఉండే అవకాశం ఉంది. కమిషన్ గడువు పొడిగింపు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించింది. సోమవారం రాత్రి కమిషన్ తన నివేదికను సిఎస్ విజయనందన్కు అందించింది. తాజాగా నెల రోజుల గడువును పొడిగిస్తూ మంగళవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ వర్గీకరణపై నివేదిక సిఎస్కు అందజేసిన ఏకసభ్య కమిషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణపై నివేదిక సిద్ధమైంది. ఈ నివేదికను ఏకసభ్య కమిషన్ ప్రభుత్వానికి అందజేశారు. ఈ మేరకు మంగళవారం సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయనందన్ను కలిసి ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదికను అందజేశారు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా రిజర్వేషన్ విధానంపై కమిషన్ అధ్యయనం చేసి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఎస్సీ ఉపవర్గాలలో ఆర్థిక స్వావలంబన తదితర అంశాలపై ఈ కమిషన్ అధ్యయనం చేసింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వం దానిని అమలు చేసేందుకు ముందుగా ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ గత ఏడాది నవంబర్ 15న ప్రభుత్వం నియమించింది. దీనికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్గా నియమించారు. అదే నెల 27వ తేదీన బాధ్యతలు స్వీకరించిన ఈ కమిషన్ ఏపీలోని పలు ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించింది. ఎస్సీ ఉపకులాల నుంచి అభిప్రాయాలు సేకరించింది. పలు సంస్థలతో సమావేశాలు నిర్వహించింది. ఎస్సీ ఉపకులాల అభ్యర్థనలను కూడా సేకరించి తుది నివేదికను సిద్ధం చేసింది. ఆ నివేదికను ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా అందజేశారు. కమిషన్ అందజేసిన ఈ నివేదికను త్వరలోనే కేబినెట్ ముందు ఉంచనున్నారు. కేబినెట్ ఆమోదం తెలిపిన అనంతరం నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అసెంబ్లీలో చర్చించిన అనంతరం దీని ఆమోదం తెలపాల్సి ఉంది. శాసనసభ, శాసనమండలిలో కూడా దీన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఈ నెల 17న మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ నివేదికపై మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ నివేదిక అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెడుతుందా లేదా అన్న ఆసక్తి నెలకొంది. ఇప్పటికే ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, ఆ సామాజిక వర్గ ప్రతినిధులు సీఎం చంద్రబాబును కలిసి ఎస్సీ వర్గీకరణను త్వరితగతిన పూర్తి చేయాలని కోరారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ వర్గీకరణపై సీఎంకు చేరిన నివేదిక, శరవేగంగా ముగిసిన ప్రక్రియ.
తుది నిర్ణయం ముఖ్యమంత్రిదే. తొలుత ఎస్సీ ప్రతినిధులతో భేటీ, క్యాబినెట్లోనూ చర్చ జరిగే ఛాన్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. అదే సమయంలో కమిషన్ కాలపరిమితిని మరో నెల రోజుల పాటు పొడిగిస్తూ మంగళవారం నాడు సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణపై అధ్యయనం కోసం గత ఏడాది నవంబర్ 15న రిటైర్డ్ ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ప్రభుత్వం కమిషన్ నియమించింది. వీలైనంత త్వరగా అధ్యయనం పూర్తి చేసి నివేదికనివ్వాలని అందులో కోరింది. గత ఏడాది నవంబర్ 27న కమిషన్ తన విధులు ప్రారంభించింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో పర్యటించి ఎస్సీ రిజర్వేషన్ల అమలులో వర్గీకరణపై సంబంధిత వర్గాల అభిప్రాయాలను సేకరించింది. శరవేగంగా ఈ ప్రక్రియను ముగించింది. తన సిఫార్సులతో నివేదికను సిద్ధం చేసి దానిని సోమవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయనందన్కు అందజేసింది. దీనిని సిఎస్ మంగళవారం ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలన కోసం పంపించారు. దీనిపై సీఎం తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈలోపే ఆయన మాల, మాదిగ, ఇతర ఎస్సీ ఉపకులాల ప్రతినిధులతో సమావేశమై వర్గీకరణపై చర్చిస్తారని తెలుస్తోంది. ఈ నెల 18వ తేదీన జరగనున్న కేబినెట్ ప్రత్యేక భేటీలో వర్గీకరణ అమలుపై తీర్మానం చేసే అవకాశం ఉందని కూడా సమాచారం. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.